Welcome to my channel Neeku Cheppali. ప్రతి భావానికి ఒక కథ.
హలో ఆల్, ఇవాల్టి కథ నిశ్శబ్దంలో పుట్టిన ప్రేమ Episode six recap. Arya మేఘన మధ్య మొదటి నిజమైన దూరం. ప్రేమ మొదటిసారి గాయపడడం. మేఘన ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటుంది. ఆర్య చేసిన తప్పుకు మూల్యం. ప్రేమకు మొదటి పరీక్ష. Episode seven. Coffee shop నుండి బయటకు వచ్చిన తర్వాత ఇద్దరూ నిశ్శబ్దంగా నడుస్తున్నారు. మాటల్లేవు, కానీ మౌనం బరువుగా కూడా లేదు. సిగ్నల్ దగ్గర ఆగారు. ఇద్దరూ పక్కపక్కనే నిలబడ్డారు. ఆర్య గుండెలో మాత్రం ఏదో అడగాలన్న తపన. ఆర్య మెల్లగా అడిగాడు, మేఘనా, నువ్వు ఎప్పుడైనా ఎవరినైనా నమ్మి మోసపోయావా? మేఘన ఒక్కసారిగా అతన్ని చూసింది. ఆ ప్రశ్నలో సాధారణ ఆసక్తి కాదు, అది తనలో నుంచి వచ్చిన మాట. ఆమె కాసేపు ఆగి చెప్పింది, ఒకప్పుడు నమ్మకం అంటే బాధ అని నేర్చుకున్నాను. కాలేజ్ రోజుల్లో ఒకడు నన్ను అర్థం చేసుకున్నట్లు నటించాడు. మొదట స్నేహం అన్నాడు, తర్వాత ప్రేమ అన్నాడు. ఆ తర్వాత నన్ను పక్కన పెట్టి మరొక అమ్మాయిని ప్రేమించి నన్ను మోసం చేశాడు. నా బలహీనతను అతని బలంగా చేసుకున్నాడు. అతను ఎవరో కాదు, మన ఆఫీస్లో వర్క్ చేసే కిరణ్. మళ్ళీ ఇప్పుడు వచ్చి అంతా నాదే తప్పు, ఒక్క ఛాన్స్ ఇవ్వు అని అడుగుతున్నాడు. నా హృదయాన్ని వెయ్యి ముక్కలు చేసి వెళ్ళిపోయాడు. అది మళ్ళీ ఎలా అతుకుతుంది? అందుకే ఇలాంటి వాళ్ళు రాకుండా నాకు నేనే గోడ కట్టుకున్నాను అని కంటతడి పెట్టుకుంటుంది మేఘన. ఆర్య ఆమెను ఓదారుస్తాడు. మా నాన్న అమ్మ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నా చిన్నతనంలోనే వాళ్ళ మధ్య ఏవో గొడవలు. నాన్న అమ్మ విడిపోయారు. ఇంటి నిండా మౌనం. అమ్మ కన్నీళ్లు, నాన్న కోపం. ఆర్య గొంతు కాస్త వణికింది. అప్పుడే నిర్ణయించుకున్నాను ఎవరినీ ఎక్కువగా ప్రేమించకూడదని అంటాడు ఆర్య. మేఘన మెల్లగా అడిగింది, అయితే ఇప్పుడేమనుకుంటున్నావు? ఆ నిర్ణయం తప్పనిపిస్తుంది అంటాడు. వీధి చివర మేఘన ఆగింది. ఆర్య, ప్రేమంటే భయాన్ని పోగొట్టడం కాదు, భయంతో కలిసి నడవడం. ఆ మాట చెప్పి ఆమె అతని చేతిని క్షణం పాటు తాకుతుంది. ఆ స్పర్శలో కేవలం నమ్మకం. ఆర్య గుండె మొదటిసారి ప్రశాంతంగా అనిపించింది. మేఘనను అతని గుండెలకు హత్తుకుంటాడు. ప్రేమ ఒక్కసారిగా పుట్టదు, అది భయాన్ని పంచుకున్నప్పుడు మెల్లగా పెరుగుతుంది. Thank you for watching. Hope you like this video.